ఇంగరుంగిక్కం అమెజాన్లా పాంపిల్లిరుక్కం, parcel ఓపెన్ ఇక్కం, వీడియో తీయనిక్కం. నిన్న మలయాళం సినిమా ఇట్లా చూసినా అట్లా మలయాళం వచ్చేసింది. ఆమా ఆన్లైన్తో జాగ్రత్త రా మామ. అమెజాన్లా ఎవరో ఏందో బుక్ చేస్తే అందులో పాంపిల్లు వచ్చిందంట. ఇది నా అమెజాన్ వాళ్ళు ఏమన్నారో తెలుసా? అదంతా ఫేకు, snake రావడమో జోకు, వేరే parcel పంపిస్తాం రేపు నైన్ ఓ క్లాకు, ఇట్లే రిపీట్ అయితే చేస్తాం నిన్ను బ్లాకు అని అన్నారంట. ఇదేందబ్బా గిట్లెందుకు అన్నారా అని చెప్పి దీనిపైన ఆరాధిస్తే ఆ వీడియో సీల్ ఓపెన్ చేయకముందు నుండి లేదంట, మధ్యలో నుండి ఉందంట. అయినా పాపం అందులో పాంపిల్లుందని వాళ్ళు గిట్ల కలగన్నారా ఏంది ముందు నుండే వీడియో దీనికే? pampilla parcel కవర్కి ఎట్లా తుక్కుందబ్బా? ఏదేమైనా ఇక నుంచి మనం మాత్రం parcel ఇంటికి వచ్చినాక సీల్ ఓపెన్ చేయకముందు నుండే ఒక వీడియో తీసుకుందాం. అట్లా ఏం లేకపోతే వీడియో డిలీట్ చేసుకుందాం. అసలే మన ఫోన్లలో స్పేస్ ఉండదా మరి. ఒకప్పుడు దోస్తులతోని చుట్టాలతోని షాపింగ్లకు పోయి కాళ్ళంతా గుంజేదాకా తిరిగి హోటల్కి పోయి బిర్యానీ తిని ఇంటికి పోయి పడుకుంటే ఆ సుఖమే వేరుండేది. కానీ డిమానిటైజేషను మళ్ళీ కరోనా పుణ్యమని ఇదంతా ఆన్లైన్ అయిపోయింది. ప్రోడక్ట్ బుక్ చేస్తే పాము పిల్లలు వస్తున్నాయి, బిర్యానీలు బుక్ చేస్తే బొద్దింకలు వస్తున్నాయి. వామ్మో, మా కోడలి పిల్ల కోసమని ఏనుగు బొమ్మ బుక్ చేసిన, అలా గిట్ల ఎలుక పిల్లలు గిట్ల రావు కదా. అసలుకే నాకు ఎలుక పిల్లలు అంటే భయం. అయిపోయింది.